ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ మనకి గత 2 రోజులుగా జరిగినటువంటి టెట్లో ముఖ్యంగా తెలుగు మరియు సైకాలజీకి సంబంధించి ఏ విధమైనటువంటి ప్రశ్నలు ఇచ్చారు, మరి ఏ టాపిక్స్ నుంచి ఎక్కువగా ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది అనేది ఒకసారి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఒకసారి అయితే గమనించండి. సో ఎస్జిటికి రేపటి నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి కాబట్టి సో SGT వాళ్ళు ఈ టాపిక్స్ను ఒకసారి క్విక్ రివిజన్ లాగా సో జాగ్రత్త చదువుకొని ఎగ్జామ్కి అయితే వెళ్ళండి. సో ఫస్ట్ మీరు చూస్తే ఇక్కడ టెక్స్ట్ బుక్స్లో ముఖ్యంగా మనకి ప్రతిదీ అకాడమీ నుంచి ఇస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కవులు రచనలు, సో కవులు రచనల పైన ప్రశ్నిస్తూ ఉన్నారు. నెక్స్ట్ అదేవిధంగా ప్రక్రియలు, నెక్స్ట్ పాఠ్యాంశం, ఇతివృత్తము, టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గ్రామర్ ఏదైతే ఉంటుందో మీకు అర్థాలు కానీ లేదా అదేవిధంగా నానార్థాలు, ఇవి సందులు, సమాసాలు వాటిపైన ఇస్తూ ఉన్నారు. అండ్ ఎక్కువగా రిపీట్ అయినటువంటి వాటిల్లో సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, ఆమ్రేడిత సంధికి సంబంధించి పూర్తి స్థాయిలో, అంటే మనం ఏదో సంధి చదువుకొని ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేసే విధంగా కాదు, అక్కడ సంధికి సంబంధించినటువంటి పూర్తి వివరణ అనేది మీకు బాగా తెలిసి ఉండాలి. అండ్ సమాసాలు, నెక్స్ట్ దాంతోపాటు ఒక పద్యం ఇచ్చి దాన్ని వరుస క్రమంలో అమర్చండి అనే విధంగా కూడా ప్రశ్నలు ఇచ్చారు. అండ్ కవులు శతాబ్దాలపైన ప్రశ్నలు అయితే రావడం జరిగింది. కవులు మరియు వారి యొక్క సమకాలికులు, సో అలాంటి టాపిక్స్ పైన కూడా క్వశ్చన్స్ అయితే ఎక్కువగా రావడం జరిగింది. ప్రకృతి, వికృతి, అర్థాలు, నానార్థాలు ఇవి కన్ఫామ్గా అన్ని సెషన్స్లోనే ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. తెలుగుకు సంబంధించి ఈ టాపిక్స్ పైన కొద్దిగా జాగ్రత్తగా చదవండి. నెక్స్ట్ సైకాలజీకి సంబంధించి చూసినట్లయితే సైకాలజీలో ఎక్కువగా రిపీట్ అవుతున్నటువంటి టాపిక్స్లో రక్షక తంత్రాలపైన ప్రశ్న వస్తూనే ఉంది, సంఘర్షణకు సంబంధించి, అండ్ అదేవిధంగా మార్గదర్శకత్వం, మంత్రణము, శాస్త్రవేత్తలు, సిద్ధాంతాలు. మరి ఇక్కడ శాస్త్రవేత్తలు సిద్ధాంతాలకు సంబంధించి ముఖ్యంగా ఆ సిద్ధాంతాల యొక్క నియమాలు ఏమున్నాయి అనేటటువంటి కోణంలో ప్రశ్నలు అయితే ఇస్తున్నారు అప్లికేషన్ ఓరియంటేషన్లో. సో వాటిని జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించి ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. మరి కోల్బర్గ్ నైతిక వికాస దశలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రశ్నలు అయితే రావడం జరుగుతూ ఉంది. So right to education act, NCF 2005. మరి ఐసీటీకి సంబంధించి బేసిక్స్ జోనర్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఎక్కువగా బేసిక్స్ పైన ఫోకస్ చేయండి. ఐసీటీకి సంబంధించిన అంశాలలో ఆ అంశాలపైన ఎక్కువగా ప్రశ్నలు అయితే రిపీట్ అవుతూ ఉన్నాయి అన్నమాట. సో అలాంటి అంశాలను కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇవి ముఖ్యంగా మనకి గత 2 రోజులుగా జరిగినటువంటి తెలుగు టెట్ పరీక్షలు వచ్చినటువంటి సైకాలజీ మరియు తెలుగుకు సంబంధించి ఎక్కువగా ఈ ఏరియాస్ పైన ఎక్కువగా రిపీటెడ్గా ఫోకస్ చేయడం జరిగింది. అండ్ మిగతా కోణంలో ఉండేటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా ప్రశ్నలు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. కొంచెం జాగ్రత్తగా అక్కడ అప్లికేషన్ ఓరియంటేషన్లో ఒక డిఫరెంట్ వర్షన్లో క్వశ్చన్ పేపర్ అయితే ప్రజెంట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరైతే పూర్తి స్థాయిలో కాన్సెప్ట్ పైన మంచి అవగాహన కలిగి ఉంటారో వాళ్ళు ఆ కాన్సెప్ట్ని బాగా అర్థం చేసుకొని ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. అదేవిధంగా మ్యాచ్ the ఫాలోయింగ్లో కూడా ఎక్కువగా ప్రశ్నలు అయితే ఇస్తూ ఉన్నారు. సో మ్యాచ్ the following జోనర్లో అంటే మీకు ఓవరాల్గా కాన్సెప్ట్ బాగా తెలుసుంటే మీరు ఈజీగానే అక్కడ ఐడెంటిఫై చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో అందరూ కూడా కొంచెం బాగా ఈ టాపిక్స్ని అయితే ఒకసారి రివిజన్ చేసుకోండి. అండ్ SGT వాళ్ళందరూ కూడా సో రేపటి రోజున ప్రారంభమయ్యేటటువంటి ఎగ్జామ్స్ని సో జాగ్రత్తగా రాయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ కూడా మరొకసారి ఆల్ the best SGT వాళ్ళందరికీ. So thank you so much. So video నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.